కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖకు ఆరోగ్యం పైన డాక్టర్లు అలర్ట్. హెల్త్ బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో పాల్గొంటున్న సమయంలో ఆమె జ్వరంలో బారిన పడ్డారు. దీంతో తన మంత్రిత్వ శాఖ పరిధిలో కార్యక్రమాలు ఇంటి నుంచే పర్యవేక్షిస్తున్నారు. ఐదు రోజులుగా మంత్రికి జ్వరం తగ్గకపోవడంతో పరీక్షలు చేయగా డాక్టర్లు ఆమెకు డెంగ్యూ పాజిటివ్గా నిర్ధారించారు. ప్రస్తుతం హైదరాబాద్లోని తన నివాసంలో వైద్యుల పర్యవేక్షణలో ఆమె చికిత్స తీసుకుంటున్నారు. తాజాగా తన ఆరోగ్యానికి సంబంధించిన మంత్రి కొండా సురేఖ ఒక వీడియోను విడుదల చేశారు. గతంలో వారం రోజులుగా డెంగ్యూ ఫీవర్తో ఆరోగ్యం బాగాలేకపోవడంతో వల్ల తాను ప్రజల మధ్యకు రాలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్నానని, ప్రజలు తన పరిస్థితిని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా మరి డెంగ్యూ ఫీవర్ కూడా వస్తుంది. ఎందుకంటే గతంలో కరోనా పాజిటివ్ అని చెప్పేసి జ్వరం రాగానే మనం టెస్టులు చేసుకున్నా అవి బయటపడడం లేదు. ప్రస్తుతానికి కాలం మారిపోయినట్టు మొత్తానికి డెంగ్యూ ఫీవర్ కూడా దోమలు కుట్టడం వల్ల వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్తూ ఉన్నారు.